దేహాన్ని ఏం చేయాలి? నీ డబ్బు వద్దు ఆయనకి, నీ బంగారం వద్దు ఆయనకి, నీ మేడలు వద్దు ఆయనకి, నీ దగ్గరున్న విలువైన సంపద వద్దు ఆయనకి. ఆయన నీలో ఉండాలని ఒకటి కట్టుకున్నాడు. ఏంటది? హృదయం, మనసు. ఆ మనసులో ఏం చేయాలి నువ్వు ఇప్పుడు ఆయనకి? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకి ఏం చేయండి? నువ్వు సమర్పించాల్సిందేంటి? నీ డబ్బులా? ఆయనకి డబ్బు కావాల్సింది కాదు, ఆయనకి నీ అర్పణలు కాదు కావాల్సింది, నీ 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 దేహం, నీ మనసు, అందులో ఉంటాడు ఆయన. అది పరిశుద్ధ యాగముగా దేవునికి ఏం చేయండి? అయ్యా, నన్ను నేనే నీకు సమర్పించేసుకుంటున్నానయ్యా. నా కాళ్ళు నీకు సమర్పణ, నా చేతులు నీకు సమర్పణ, నా నోరు నీకు సమర్పణ, నా కళ్ళు నీకు సమర్పణ. అప్పుడు దేంతో నువ్వు కాని పని చేయగలవు చెప్పు? నువ్వు కాని పని చెయ్యని రోజు, నువ్వు తప్పు మార్గాన్న నడవని రోజు ఆయనకి కోపం ఎందుకు వస్తుంది చెప్పు?